హాయ్ అందరికీ. ఈరోజు నేను పొట్లకాయ రొయ్యలతో కూర చేద్దాం అనుకుంటున్నానండి. పొట్లకాయలు రొయ్యలు కూర అంటే పాత వంటకం ఇది కూడా. ఇప్పుడు రోజుల్లో ఎవరు చేసుకోవట్లేదు, కానీ మా జనరేషన్ వాళ్ళకి ఈ కూర చాలా బాగా పరిచయం ఉండే ఉండాలి. అది కొన్ని కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకి ఇంకా బాగా పరిచయం ఉంటుంది. పొట్లకాయ మీకు తెలుసు కదా, ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉంటాయి పొట్లకాయలో. ఈ పొట్లకాయ తింటే ఏంటంటే మెయిన్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి, తర్వాత బ్లడ్ బాగా పడుతుంది ఒంటికి. రెగ్యులర్గా పొట్లకాయ కొద్దిగా జ్యూస్ తీసుకునో లేకపోతే కూరలాగా చేసుకునో తింటే పొట్లకాయ ఒంటికి చాలా మంచిదన్నమాట. ముందుగా రొయ్యలు శుభ్రం చేసుకుని కొద్దిగా వాటిని ఆయిల్ వేసి ఆ పచ్చినీరు పక్కన పెట్టుకుని ఆ రొయ్యల్ని కొంచెం అలా ఎర్రగా వేపుకున్నాను దోరగా. వేపుకుని తర్వాత కొద్దిగా మళ్ళీ కొద్దిగా నూనె వేసుకున్నాను. అందులో కూరకి సరిపడా నూనె వేసాను. ఇందాకేమో రొయ్యలు వేగడానికి సరిపడా వేసాను. ఆ నూనె కొద్దిగా కాగిన తర్వాత అందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ రెగ్యులర్గా వేస్తాం కదా, అలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసాను. ఒక ఉల్లిపాయ లేకపోతే 1.5 ఉల్లిపాయ అయితే సరిపోద్దండి. ఎందుకంటే కూర ఎక్కువే అవుతుంది కాబట్టి ప్రత్యేకంగా ఎక్కువ అక్కర్లే ఉల్లిపాయ. ఉల్లిపాయని కొంచెం అలా బాగా వేపుకోవాలి. అంటే బాగా ఎర్రగా బ్రౌన్ షేడ్ వచ్చేలాగా ఏం అక్కర్లేదు, సగం వేగితే చాలు. ఇగురు కూరలన్నిటికీ అట్లాగే ఉంటుంది అన్నమాట, సగం వేగితే చాలు. అలా వేగనిచ్చుకొని పొట్లకాయ ఎక్కడ దొరికినా వదలకండి, కంపల్సరీగా లేత పొట్లకాయ అయి ఉండాలి. చక్కగా తెచ్చుకుని ఏదో ఒకలాగా చేసుకుని తినచ్చు. ఒక పొట్లకాయ ముక్కలు కట్ చేసుకుని అందులో వేసేసుకున్నాను. వేసేసుకుని ఆ పొట్లకాయలో నుంచి పచ్చినీరు బయటికి రావాలంటే ఫస్ట్ వేయాల్సింది ఉప్పు అనమాట. కొద్దిగా సాల్ట్ చల్లుకున్నాను. సాల్ట్ చల్లుకుని బాగా అటు ఇటు కలిపేసి మూత పెట్టేస్తాను. సాల్ట్ వేస్తున్నాను. కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అని పడింది పొరపాటున, ఏదో బై మిస్టేక్లో జరిగింది అది. కానీ అది ఉడికేటప్పుడు మాత్రం కంపల్సరీగా ముక్కలు వేయంగానే ఉప్పు చల్లుకోవాలి ఫస్ట్. ఉప్పు చల్లుకుంటేనే మగ్గడం మొదలవుతుంది అనమాట. లోపల నుంచి పచ్చినీరు బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి చక్కగా. అంతా ఉప్పు అంతా కలిసిపోయింది కూరకి. కలిసిపోయిన తర్వాత దానికి మూత పెట్టేసుకుంటే, మూత పెట్టేసి సిమ్లో పెట్టుకుంటే చక్కగా మగ్గుతుంది అనమాట. చాలాసేపు అలాగ వదిలేస్తాను నేను.
ఆ పొయ్యి మీద అలా వేసి వేరే పనులు అవి చేసుకుంటూ ఉంటే సిమ్లో పెట్టి చక్కగా మెల్లిగా మగ్గుతుంది అనమాట. అంటే సన్న సెగన, అంటే బొగ్గుల కుంపటి మీద పెట్టుకుంటే ఎట్లా ఉడుకుతుంది, సన్న సెగన అట్లా అంత చక్కగా ఉడుకుతుంది అనమాట. మీకు తెలుసో లేదో బొగ్గుల పొయ్యి మీద వండిన వంటలు చాలా బాగుంటాయి. ఎందుకంటే చిన్న మంట, చిన్న సెగ వస్తుంది అనమాట. ఆ సెగ మీద చక్కగా ఉడికింది చాలా బాగుంటుంది, సన్న సెగలో ఉడికింది. అప్పుడప్పుడు చూసుకోవాలి అలాగా సన్న సెగన పెట్టుకొని మగ్గుతున్నాయి లేదని ఒకసారి మళ్ళీ కలుపుకుంటే ఆ నీరంతా బయటకు వస్తాం స్టార్ట్ అవుతుంది అనమాట. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో అలా చూసుకుంటూ ఉండాలన్నమాట. అదిగో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కొంచెం కూర ఎక్కువే ఉంది కాబట్టి ఒక 1.5 స్పూన్ దాకా వేసి ఉంటాను, పెద్ద స్పూన్ తోటి వేసాను అనమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్లో మగ్గుతుంది కూర. దీని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ అంతా కూడా కూరకు వస్తుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. కారం కూడా వేసాను చూడండి, 1.5 స్పూన్ కారం వేసాను. కారంలో రకరకాల కారాలు ఉంటాయి. కొద్దిగా ఒక అర చెంచా వేస్తే కారం సరిపోయేలాగా ఉంటుంది. కొన్ని ఒక 2-3 చెంచాలు వేసినా కారం సరిపోదు కొన్ని కారాలకి. అట్లా చూసుకుని వేసుకోవాలన్నమాట. మనం వాడే కారం మనకి ఎంత కారం ఎంత ఘాటు ఉంటుందని మనకు తెలుసు కాబట్టి దాన్ని బట్టి మనం వేసుకోవాలి. దీనికి 1.5 స్పూన్ కారం వేసాను. మళ్ళీ గట్టి మూత పెట్టేసుకుంటే ఈ రొయ్యల్లో మిగిలిన నీరు ఉంది కదండి, ఏది మన రొయ్యలు ఉడికించినప్పుడు కొద్దిగా నీరు వస్తుంది కదా, ఆ నీరు కూడా వేసేసాను ఇందులో. అవి పారిపోయకూడదు కదా, మంచి టేస్ట్ ఉంటాయి, రొయ్యల టేస్ట్ అంతా అందులోనే ఉంటుంది. అందుకని పొట్లకాయలు అవి వేసేసి మూత పెట్టేసుకోవడమే కాసేపు. ఇప్పుడు కొంచెం మళ్ళీ సిమ్లోనే మగ్గుతుంది కాసేపు. అదిగోండి చూడండి ఎలా మగ్గిందో, పచ్చినీరు ఎంత బయటకు వచ్చిందో చూడండి. కూర ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడు నేను ప్రతి వీడియోలోనే అదే చెప్తాను. హైలో పెట్టేసేసి గబగబా ఎగిరిపోయింది అని చెప్పి తీసేయటం కాకుండా సిమ్లో పెట్టి కాసేపు మగ్గబెట్టి ఆ పచ్చినీరు అంతా ఎగిరిపోయిన తర్వాత మనం అందులో ఏం ఫ్లేవర్ వేసుకుంటున్నామో, మసాలానా లేకపోతే పాలా లేకపోతే ఏదన్నా కారమా లేదా స్పెషల్ పొడులు ఉంటాయి, ఆ పొడులు ఏవైనా అప్పుడు వేసుకోవాలన్నమాట. పచ్చినీరు ఎగిరిపోయిన తర్వాత ఏదైతే ఫ్లేవర్ మనకు కావాలనుకుంటున్నామో ఆ ఫ్లేవర్స్ మనం అప్పుడు యాడ్ చేసుకోవాలి. పులుసు వేసుకుంటే పులుసు అలా అన్నమాట. ఇందులో గరం మసాలా వేసాను చూడండి, ఒక స్పూన్ దాకా వేసాను, పెద్ద స్పూన్ తోటి, టేబుల్ స్పూను. ఇందులో ఈ పొట్లకాయ కూరకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, మటన్ కూరలో వేసినట్లుగా గరం మసాలా పౌడర్ కూడా వేసేసాం ఇందులో. ఇప్పుడు ఈ రొయ్యలు వేస్తుంది అనమాట. ఇందాక వేపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యలు ఇందులో వేస్తున్నాం. ఇప్పుడు ఈ మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ కూడా ఆ పొట్లకాయ నీరులో ఉంటాయి. ఆ పొట్లకాయ నీరు అంతా కూడా ఈ రొయ్యలు పీల్చుకుంటాయి అన్నమాట. దానివల్ల రొయ్యలకి ఆ టేస్ట్ వచ్చేస్తుంది మనకి. మనం ఏదైతే వేసామో ఆ రొయ్యల టేస్ట్ వస్తుంది అన్నమాట. ఈ మసాలా కానీ, లేకపోతే జింజర్ గార్లిక్ పేస్ట్ కానీ, లేకపోతే పొట్లకాయలో ఉండే సహజమైన టేస్ట్ కానీ, ఇవన్నీ కూడా రొయ్యలకు పట్టుకుంటాయి. ఇప్పుడు కరివేపాకు నలిపి కొంచెం ముక్కలు చేసినట్లు కాకుండా కొంచెం గట్టిగా నలిపేసేస్తే ఇంకా ఫ్లేవర్ బాగా వస్తుందని నా ఆలోచన. అది కూడా ఆయిల్లో వేస్తే వేరే రకం, ఇలాగా నలిపి కూర అయిపోతున్నప్పుడు నలిపేయటం ఒక రకం అన్నమాట. కరివేపాకు రకరకాలుగా వాడుకోవచ్చు మనం. దగ్గరికి అయిపోతుందండి కూర. నేను దగ్గర దగ్గర ఒక 20 మినిట్స్ పట్టింది ఈ కూర చేయడానికి. 20 మినిట్స్ హాఫ్ అన్ అవర్ పట్టింది. కానీ కట్ చేసి కట్ చేసి ఒక 8.5 నిమిషాలు 9 నిమిషాల్లో నేను మీకు ఈ వీడియో చేయడం జరిగింది. చూడండి, అందరికీ నచ్చే ఉండాలి. అయిపోయింది కూర, రెడీ అయిపోయింది. నిజంగా చాలా టేస్ట్గా వచ్చిందండి తింటే. ఒక డిఫరెంట్ టేస్ట్ అనమాట ఇది. ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, రుచికి రుచి ఉంటుంది, నాన్ వెజ్కి నాన్ వెజ్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు చాలామంది కూరగాయలు తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మోసం చేసి కూర పెట్టేయచ్చు చక్కగా. వాళ్ళు నాన్ వెజ్ వెజిటబుల్స్ తిన్నట్లు ఉంటుంది, నాన్ వెజ్ తిన్నట్లు ఉంటుంది. Thank you అండి, thank you for watching. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.